వరంగల్ నగరంలోని ముప్పై ఆరవ డివిజన్లో గల జ్యోతిబసు నగర్లో జ్యోతిబసు నగర్ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు గడల రమేష్ ఆధ్వర్యంలో స్థానిక ప్రజలతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా G W M C deputy mayor Rizwana Sameem Masood హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల పదవీ కాలంలో ముప్పై ఆరవ డివిజన్లోని ప్రతి గల్లీలో రోడ్లు మరియు డ్రైనేజీలు పూర్తి చేయడం జరిగిందని, చింతల్లోని మెయిన్ రోడ్డు కూడా నిర్మించడం జరిగిందని అన్నారు. చింతల్లో మెయిన్ సెంటర్లలో సెంట్రల్ లైటింగ్, జ్యోతి బసు నగర్లో నివసిస్తున్న వారందరికీ పట్టాలు ఇప్పించామని, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి మంచినీరు అందించామని, వారికి కావలసిన అనేక వసతులు కల్పించామని, త్వరలో జ్యోతి బసు నగర్లో కమిటీ హాల్లో మరియు రైల్వే ట్రాక్ పక్కన ఉన్న డ్రైనేజీని పూర్తి చేస్తానని, ఇంకా ఎవరైనా ఏమైనా సమస్యలు ఉంటే మాకు తెలియజేస్తే వెంటనే స్పందించి ఆ సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముప్పై ఆరవ డివిజన్లోని నాయకులు మర్రి శ్రీనివాస్, వేల్పుగొండ యాకయ్య, వేల్పుగొండ రేణుక, జమలాపురం మోహన్, లక్ష్మణ్, తౌటి సమ్మయ్య, యాదగిరి, గేడం రవీందర్, వేణు, శ్రీకాంత్, నరేష్, అనిల్, కార్తిక్, రఘుపతి, అంకుష్, అబ్బు, ఎల్లయ్య, కుమార్, మురళి, యాదగిరి, కాజా మరియు కాలనీవాసులు మూడు వందల మంది పాల్గొన్నారు.
అటువంటిది మనం చిన్న అడిగినాము, ఎంతో మంది నాయకులను అడిగినాము. మనము దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కాలం నుంచి మొత్తం ఇక్కడనే గుడిసె పోరాటాలు చేసుకుంటుంటా ఆర్ఎస్ నగర్, జేబీ నగర్ అన్ని దిక్కులో మనకు ఎక్కడ కూడా కనీసం ఒక ట్రాక్టర్ మట్టి పోయడానికి ఏ నాయకుడు కూడా ముందుకు రాలేదు. బురదలు ఉన్నాము, కరెంట్ లేకుండా ఉన్నాము, చాలా ఇండ్లు మునిగినాయి, ఇండ్లు కొట్టుకపోయినాయి, ఎన్నో కూలిపోయినాయి, ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డాం. కానీ ఏ నాయకుడు కూడా మన దగ్గరకు వచ్చి మనకి ఎలాంటి సాయం చేయలేదు.
మీ టైం రాదారా మళ్ళా?
వాళ్ళకి అధికారులు స్పందించలేదా, వాళ్ళ వల్ల కాలేదా ఏంటో తెలియదు.
వీళ్ళందరి వెనక మళ్ళీ మీ టైం కాదురా.
కానీ మన నాయకుడు ఇప్పుడున్న ప్రస్తుతం మనం ఎన్నుకున్న నాయకుడు మాత్రము దమ్మున్న నాయకుడు, అవునా కదా? దమ్మున్న నాయకుడు. కాబట్టి మన ఆర్ఎస్ నగర్, జేబీ నగర్ ప్రజలందరి తరఫున మనం కోరినా కోరకున్నా మనకు ప్రతి ఒక్కటి ఊడ్చి మొత్తము శుభ్రంగా ప్రతి ఒక్క ప్రాంతం శుభ్రంగా కనపడే విధంగా మోరి, డ్రైనేజీ, నల్లాలు, మనకి ఏది లేకుండా రోడ్డు ప్రతి ఒక్కటి అన్ని చేసి పెట్టిండు. కేసీఆర్ ప్రభుత్వం కూడా పట్టాలు కూడా ఇచ్చింది. పట్టాలు లేవు మా ఇండ్లు ఉంటే పోతే అనుకున్న ప్రతి ఒక్కరికి పట్టాలు కూడా ఇచ్చిండ్రు. అందుకు మన జేబీ నగర్, ఆర్ఎస్ నగర్ ప్రజలందరి తరఫున నా హృదయ
అదేవిధంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ పుల్లరాజు గారికి, గీడం భవన గారికి, కుమారన్న గారికి, అందరి అక్కలకు, చెల్లెలకు, అమ్మలకు, తమ్ముళ్ళకు అందరు కూడా పేరు పేరు నమస్కారాలు. మీరందరూ కూడా సహకరిస్తేనే నా భార్య రిజానా షమీం మసూద్ ఇక్కడ నుండి గెలిచింది. ఇది నూటికి నూరు శాతం వాస్తవం. మీ స్లమ్ ఏరియాస్ కాబట్టే ఆ రోజు ఎలక్షన్లప్పుడు నేను వచ్చినప్పుడు, కొత్తగా వచ్చినప్పుడు యాకయ్య గారి ఇంటికి పోయినాను నేను మరిచినాను. పోతే యాకయ్య వాళ్ళ భార్య రేణుక ఏమన్నదంటే, అన్న ఇంతకుముందు రాజేంద్రన్న చేసినాం, ఆయన చేస్తా చేస్తా అన్నాడు, ఏం చేయలేదు, మాకు కట్టెడు మట్టి పోయలేదు. మరి ఇప్పుడు కూడా నువ్వు వచ్చినావు, కార్లు వచ్చినావు, మళ్ళీ నువ్వు కార్లు తిరుగుతున్నావు, నువ్వు పని చేస్తావు వచ్చేవా అన్నారు. అక్క నా గురించి తెలుసుకోండి, ఇరవై ఐదు డివిజన్లో నేను పని చేసినా ఏం చేయలేదు, నేను ఎట్లుంటానో, నేను మాట అంటే మాట, తల దగ్గర కూడా వెనుక పోయేది ఉండదు, పని చేస్తా అని చెప్పిన. నమ్మిళ్ళు మీరు అందరూ ఓట్లేసి ఓట్లేసిన తర్వాత నేను చింతల వైపు కూడా పోలేదు పోలేదు. ఫస్ట్ ఆర్ఎస్ నగర్ డెవలప్ చేయాలి, ఎందుకంటే ఆర్ఎస్ నగర్లో కూడా అందరూ ఏకతాటి మీదకి వచ్చి చేసిళ్ళు, జేబీ నగర్ చేయాలని ఫస్ట్ జేబీ నగర్ మా బామ్మర్ది ఏం చేసిండంటే, బావ ఫస్ట్ నాది, నా ఏరియా నా ఏరియా నా ఏరియా అని మా బామ్మర్ది మా నా వెనకాల పడ్డాడు. జేబీ నగర్ చేసిన చేసిన మా యాకనలు అన్న ఫస్ట్ మాకు చేస్తానని చెప్పిన ఆరు నెలల లోపల ఫస్ట్ నువ్వు జేబీ నగర్ చేస్తాను, ఎట్టి బదులు మాకు ఆర్ఎస్ నగర్ కూడా కావాలని అడిగింది. ఆర్ఎస్ నగర్లో కూడా ప్రతి గల్లీకి, ఏ గల్లీ పోయినా కూడా C C road, drains C C road complete అయింది. మీ జేబీ నగర్లో ప్రతి గల్లీకి రోడ్ వేసినాం, మీకు కావాల్సిన అన్ని అవసరాలు తీర్చాం. ఇకపోతే మొన్నటి ఎలక్షన్లో కొద్దిగా బాధ వేసింది మాకు. మొన్నటి ఎలక్షన్లో ఏమేమి జరిగిందంటే, కొంతమంది మీరు ఎందుకో ఏమో తెలియదు మరి, కేసీఆర్ గారు రెండు వేల పెన్షన్ ఇస్తా అంటే, మీ అమ్మ ఆ ముసలోళ్ళకు ముత్కోళ్ళకు రెండు వేల పెన్షన్ ఇస్తా అంటే, ఆడేవాడో తెలియదక్కోడు నాలుగు వేల పెన్షన్ ఇస్తానని కానీ కొద్దిగా మీరు బోల్డ్ అయ్యింది. ఎంతలా ఇందిరమ్మ ఇండ్లు అనగానే బోల్డ్ అయ్యింది. చాలా మంది తప్పు చేసి వాళ్ళు తప్పు చేసి వాళ్ళు ఎడతారు, వాళ్ళు అయ్యో కేసీఆర్ని ఎందుకు వదిలిపెట్టుకున్నావా, ఎందుకు అది చేసుకున్నావా అని అనుకుంటారు. అయితే నిజంగా కూడా మళ్ళీ ఇప్పుడు ప్రజలందరూ ఏం కోరుకుంటారు, మళ్ళీ కేసీఆర్ రావాలంటారు. కానీ మన దగ్గర ఉన్న ప్రజాస్వామ్యంలో ఒకసారి ఒకరిని కుర్చీ మీద కూర్చోబెడితే ఐదు సంవత్సరాలు కూడా చేయాల్సిందే, అంతేనా కదా? ఐదు సంవత్సరాలు చేయాల్సింది కాబట్టి ఇప్పుడు మనం మనం తీయలేము, పెట్టలేము. మనకు వచ్చేటి ఈ ఆరు గ్యారంటీలు ఏమేమో ఆశలు కల్పిస్తుంది మనకు. ఇప్పుడు మన లీడర్లు చాలా మంది ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని చెప్పి పైసలు పైసలు వసూలు చేస్తారు. ఆ కార్యక్రమం తెలిసింది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ ఇందిరమ్మ ఇండ్ల కమిటీ చైర్మన్ మీ కార్పొరేటర్ రిజ్వానా షమీం మసూదే. అయితే ఆమె భర్త కానీ ఆమె కానీ పైసల కొరకు ఆశపడే వ్యక్తులు కాదు. కాబట్టి మీరు దయచేసి ఎవరైనా ఇండ్లు ఇప్పిస్తామంటే ఆశపడో ఏదో చేస్తూ వాళ్ళకు రూపాయి రూపాయి పాలో ఇవ్వకండి అసలు, దయచేసి చెప్తున్నా. ఎందుకంటే ఆ పైసలు మళ్ళీ వాపసు రావు. గోడ గోడకేసిన సున్నం ఎట్లనో ఆ పైసలు ఎట్లా. చాలా మంది నాయకులు తయారయ్యారు ఇప్పుడు తెల్ల షర్ట్లు వేసుకొని. ఇక కొంతమంది వస్తారు, మేము మా సెంట్రల్ పార్టీ మా ఫండే మొత్తం డెవలప్ చేసేది మేమే అని చెప్పి వస్తారు. మరి వచ్చిన వాళ్ళు ఏదన్నా ప్రజా సమస్యలు ఇన్ని మూడు సంవత్సరాల కాలంలో ఎప్పుడన్నా మీ దగ్గరకు వచ్చిండా, ఏమైనా చేసిండా? మరి ఇవాళ ఇవాళ వచ్చి మీ నేను రోడ్డు ఎత్తాను నిలబడి ఫోటోలు తీయడం ఏంటంటే, మీ కొరకు మీ బాధలు సాధకాలు తీర్చాలని చెప్పి నేను రోడ్లు ఎత్తా అంటే మోరీలు కడతా అంటే అక్కడ నిలబడి ఫోటోలు దిగిపోతాడు. ఇది మా ఫండ్, మా సెంట్రల్ ఫండ్ వస్తుందని చెప్తాడు. ఈ పేరు చెప్పాను, పేరు మీకు అర్థమై ఉంటుంది ఎవరు అది ఉంటాలా. కానీ దొంగల లంగలు నమ్మకండి. నమ్మకుండా మీరు హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు ఇచ్చిన మాట ప్రకారం పనిచేసిన వ్యక్తులను నమ్మండి. ఇక అన్ని విషయాలు యాకన్నా మరిచినా అన్ని అన్ని చెప్పిండు, ఎవరు ఏం చెప్పకుండా. యాకన్న ఏం చెప్పిండు, మీరు గుడిసెవాసులు ఉన్నప్పుడు గుడిసెవాసుల ఐక్యతే మీకు ముఖ్యం. ఈ ఐక్యతను దెబ్బతీసే కుట్ర జరుగుతుంది. ఈ ఐక్యత మీకు దెబ్బ పోవద్దు. ఈ ఐక్యత ఈ ఐక్యత అట్లనే ఉండాలి. మీకు ఇక చెప్పిన సమస్యలు, మీ జేబీ నగర్ డ్రైన్ అంటారు, డ్రైను ఏ ఏ శాఖ నుంచి అది
ఇక్కడ విశాఖ ఎండింగ్ నుంచి విశాఖ
ఇప్పుడు ఈ పనులన్నీ జరిగినాయంటే దీన్ని కూడా చెప్పాలన్నా, ఆర్ఎస్ నగర్లో నేను ఒక్క రోడ్డు పోయొద్దు, తట్టేడు మట్టి పోయొద్దు.
వంద మీటర్లు.
రాజేందర్ పోయలేదు అని అంటే రాజేందర్ తప్పు పడతలేను నేను. ఎందుకు తప్పు పడతలేనంటే అసలు ఆ ఏరియా మొత్తం కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళది, అక్కడ ఏది చేయొద్దు. కానీ ఈ పనులన్నీ చేసిన అంటే పాపం పుల్లారాజు, ఇంతమంది పుల్లా రమేష్ జవాన్ ఉండే ఇక్కడ, వాళ్ళ కొడుకే రమేష్ రాజు, ఆయన వర్క్ ఇన్స్పెక్టర్ ఉండి ప్రతి విషయంలో కూడా నాకు సహకారం అందించిండు.
అవును.
నేను ఒకటే చెప్పిన రాజుకు, రాజు నేను పైసల కోసం సంపాదన కొరకు రాలేదు, నేను ప్రజలకు సేవ చేద్దామని వచ్చిన, నువ్వు నాకు సహాయపడమంటే అని పాపం వాళ్ళ ఏయిలకు గీలకు లేదు, అన్న తెలిస్తే కోపడతాడు, సీరియస్ అవుతాడు, అన్న మంచోడు కాదని చెప్పి భయమో భక్తే చెప్పి ఆ పనులన్నీ కూడా కావడానికి నాకు సహకరించింది రాజు. రాజు కొరకు కూడా ఒకసారి తప్పట్లు.